Hi hello guys, welcome back our channel. Guys, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గైస్, ఈ వీడియోలో మనం వచ్చేసి వాటర్ ప్రూఫింగ్ చేసే వర్క్ని చిన్న ట్రిక్ని అయితే మీకు తెలియజేస్తాను. సింకుల నుండి మనం ప్లేట్లు కొనుక్కుంటాం కదా, ఆ సింకుల నుండి లీకేజ్ అయ్యేటప్పుడు మనం ఏ విధంగా ఆ లీకేజ్ని ఆపాలి అనే పద్ధతిని నేను ఈ వీడియో రూపంలో మీకు అయితే చూపించబోతున్నాను.
వీడియోను చివరి వరకు చూడండి. చలో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
గైస్, మీ ఇంట్లో ఇలాంటి సింక్ నుండి వాటర్ ఏమన్నా లీకేజ్ అవుతుంటే ఫస్ట్ మనం చేయాల్సిందే క్లీనింగ్ చేసేసుకోవాలి. మొత్తం క్లీనింగ్ చేసి డస్ట్ లేకుండా క్లీనింగ్ చేసేసిన తర్వాత ఇదిగో ఇలాంటి టేప్ ఒకటి తీసుకోవాలన్నమాట. టేప్ తీసుకొని మనం ఈ విధంగా ఈ టేప్తో ఈ విధంగా అయితే ఎక్కడైతే జాయింట్లు ఉన్నాయో అలాగే ఈ కార్నర్లో వాటర్ అనేది ఎక్కడ నుండి లీకేజ్ అవుతుంది అనుకుంటే అక్కడ ఈ విధంగా టేపులు అయితే వేసేసుకోవాలి. టేపులు వేసుకున్న తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. ఈ వీడియోను మీరు పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. గైస్, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. లీకేజ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి. ఓన్లీ సింక్ అనే కాదు, ఎక్కడైనా కానీ బాత్రూంలో అయినా కానీ లీకేజ్ అయ్యేటప్పుడు ఈ ప్రాసెస్నే వాడతారు. బాత్రూంలలో లీకేజ్ అవుతుంటే మాత్రం ఖచ్చితంగా మిషన్తో అయితే చిన్న చిన్న గాడీలు టైల్స్కి టైల్స్కి మధ్యలో సందులు ఉంటాయి కదా, ఆ సందులను కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా టేపులు పెట్టి కెమికల్ అనేది పెట్టాలి. ఈ వీడియోను మీరు పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి.
టేపుని ఏ విధంగా పెట్టాలో ఒకసారి చూడండి.
గైస్, చూసారు కదా టేప్ వేసే విధానం. మొదటగా అయితే క్లీనింగ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కడ కూడా ఉండకూడదు. ఇలాంటి సందుల్లో మనం టేప్ వేసి టేప్ వేసే ప్రదేశంలో వాటర్ ఉండకుండా చూసుకోవాలి. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా నీట్గా చూసారు కదా నేను ఎలా మెయింటైన్ చేశానో. ఇక్కడ ఇంతే గ్యాప్ ఇవ్వాలి, ఇంతకు మించి ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు, ఎందుకంటే మెటీరియల్ వేస్ట్ అవుతుంది, అలాగే నీట్గా కూడా కనబడదు. ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి.
గాయస్ ఇక్కడ చూడండి మెటీరియల్ కలిపే విధానం. నేను ఫస్ట్ మెటీరియల్ మీకైతే చూపిస్తాను. ఇది మేము వాడే మెటీరియల్ అయితే ఎంవైకే లాటిక్రేట్ అనమాట, ఎస్పి హండ్రెడ్. ఇది మేము ప్రజెంట్ వాడేది. దీంట్లో రెండు డబ్బాలు ఉంటాయి, ఏ వన్ బి వన్, ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఈ సెట్ ఎలాగ వస్తుంది అనమాట బాక్స్. ఇది మనం కొనుక్కుంటే దీంట్లో ఆఫ్ వేసామనుకో, దీంట్లో ఒక కప్ వేసుకోవాలన్నమాట. ఈ మూత ఉంది కదా, ఈ మూతతో అయితే మనము వేసుకోవాలి. ఒకవేళ దీంట్లో ఈ కప్లో ఒక కప్ వేసామనుకో, ఇది రెండు కప్పులు వేసుకోవాలి. ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత బాగా బాగా కలిపి ఇదిగో ఈ పిండి చూసారు కదా, ఇదిగోనండి బ్లాక్ పౌడర్. అంటే మనకి దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. మనకి రెడ్ టైల్స్ వచ్చిందనుకో, రెడ్ రెడ్ పౌడర్ అనేది ఉంటుంది, అది కొనుక్కోవాలి. మనకి ఎటువంటి కాంబినేషన్ కావాలన్నా కానీ కలర్స్ దొరుకుతాయి. ప్రజెంట్ మనకైతే బ్లాక్ టైల్స్ కాబట్టి బ్లాక్కి బ్లాకే మేమైతే మిక్స్ చేస్తున్నాం. ఈ విధంగా అయితే మిక్స్ చేయాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనం టేబుల్ పెట్టాం కదండి, ఈ సందులలో అయితే ఇలాగ నీట్గా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ చేయాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని రావాలి. ఇది పెట్టేటప్పుడు కంపల్సరీగా మన దగ్గర తడిగుడ్డ అయితే ఉండాలి, ఎందుకంటే టైల్స్ దగ్గర పెడితే టైల్స్ అంతా ఖరాబ్ అవుతుంది కాబట్టి ఈ తడిగుడ్డతో ఈజీగా తుడుచుకోవచ్చు. ఇది చేయితోనే పెట్టాలంటే చేయితోనే పెట్టాలండి, ఎందుకంటే ఇలాంటి కార్నర్ల దగ్గర పట్టీతో పెట్టడం అయితే అవ్వదు. సో చేయితోనే పెట్టుకోవాలి.
గైస్, ఎక్కువ సింకుల నుండి లీకేజ్ అయితే అవుతుంటుందండి. సో లీకేజ్ దగ్గర చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ ఇక్కడే వాడతారు కాబట్టి ఇక్కడ నుండి లీకేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఏ విధంగా పెట్టానో, ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత టేపులు అయితే తీసేసేయాలి. ఇంకా మ్యాక్సిమం లీకేజ్ అయితే అవ్వదు. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ అయితే ఉండకూడదు. మొత్తం ఆ కెమికల్తో ప్యాక్ చేసేయాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఎక్కడ కూడా చిన్న హోల్ లేకుండా ప్యాక్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ టేపులు అనేవి తీసేయాలి. పీకేసుకున్న తర్వాత ఇంకెక్కడైనా మనము ఎక్స్ట్రా పడేసినామా లేదా అనేది మనం చూసి చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టేసిన వెంటనే ఈ టేపులను అయితే తొందరగా తీసేయాలండి. ఒకవేళ తీయకపోతే అలానే ఉంచేసినాం అనుకో గట్టిగా ఉండిపోతాయి, ఆ తర్వాత తీసినప్పుడు రావన్నమాట. సో పెట్టేసిన వెంటనే తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ వైపు తీసేద్దాం.
గైస్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో టేప్ వేయడం వల్ల. టేప్ వేయకపోతే మనం ఇలా వేసేటప్పుడు కొంచెం చూడడానికి చాలా అందంగా కనిపించదు అనమాట. ఈ విధంగా టేప్లు వేసి టేప్లు వేసి వేయడం ద్వారా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. చూసారు కదా లైన్ బాగా బాగా వచ్చింది కదా, ఇలా ఉంటుంది అనమాట. ఇంకా లీకేజ్ అయితే అవ్వదు మ్యాక్సిమం. ఇంకా ఎక్కడైనా ఇదంతా క్రాక్ వస్తే కానీ అక్కడ నుండి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి.
గైస్ వీడియో ఎంతేనండి. ఈ వీడియో వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటే మాత్రం నా వీడియోని ఒక లైక్ కొట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తా. Bye guys.